నమస్కారం, నా పేరు రామలింగారెడ్డి, కోడుమూరు నియోజకవర్గ అబ్జర్వర్. రేపు అనగా ఇరవై ఎనిమిదో తారీఖు రేపు సాయంత్రం ఆదివారం ఐదున్నర గంటలకు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం పేరుతో రేపు కోడుమూరు నియోజకవర్గం అన్నటువంటి గూడూరు మండలానికి ఇచ్చేస్తున్నారు. దానికి మనం ఎందుకంటే ఈ రాక్షస రాజ్యం, ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాక్షసు నుంచి తొందరలో అంతిమ గడియల రోజులు ఇవి. ఇంకా మన ముఖ్యమంత్రి ఒక నెలలో ముఖ్యమంత్రి గారు కాబోతున్నారు చంద్రబాబు నాయుడు. ఇక్కడ మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి బొగ్గుల దస్తగిరి, అలాగే ఎంపీ అభ్యర్థి పంచలింగాల గురవ నాగరాజు గారిని, మరియు రేపు ఎట్టి పరిస్థితులను దాదాపుగా ఒక ఇరవై వేల మంది, ఇరవై ఐదు వేల మంది ఇక్కడ కలుస్తూ కలసాలని చెప్పి, ఎందుకంటే ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడికి బ్రహ్మరథం పడతా ఉన్నాం. ఎక్కడ ఏ ఏ ఏ నియోజకవర్గానికి పోయినా ముఖ్యంగా ఇక్కడ ముప్పై ఏళ్ళ చరిత్ర ఈరోజు మన బొగ్గుల దస్తగిరి గారు తిరగరాసే పరిస్థితి. ఎందుకంటే మేము కానీ గతంలో లాస్ట్ వీక్ నుంచి ప్రచారం అక్కడక్కడ తిరుగుతా ఉన్నాం. ఎక్కడ పోయినా జనాలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. తొందరలోనే ఎలక్షన్లు ఉన్నాయి. అందరికీ అత్యధికంగా రేపు జనాలు ఈ నియోజకవర్గం నుంచి వచ్చి ఈ ఈ ప్రజాగళం దిగ్విజయం చేయాలని కోరుతా ఉన్నాం.
వస్తా వస్తా వస్తా.